నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అమృతలూరు మండలం పరిధిలోని గోవాడ గ్రామంలో వెంచేసి ఉన్న బాపట్ల జిల్లాలో ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రం శ్రీ గంగా పార్వతీ సమేత బాలకోటేశ్వర స్వామి దేవస్థానం వద్ద మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా సోమవారం రాత్రి రెండో రోజు తెప్పోత్సవం వైభవంగా నిర్వహించారు. ఆలయ చరిత్రలో తొలిసారిగా తెప్పోత్సవం నిర్వహించారు. ఈ తెప్పోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు వేలాదిగా తరలివచ్చారు. ఆలయం సమీపంలో ఉన్న పుష్కరిణిలో ప్రత్యేకంగా విద్యుత్ దీపాలతో అలంకరించిన వాహనంపై స్వామివార్ల ఉత్సవమూర్తులను ఉంచి విహరింపజేశారు.
ఈవో గారు అందరూ సమానంగా నిలబడండి. స్వామివారి
మాఘమాసే చతుర్దశ్యాం వాసరః వాసరస్తు శుభనక్షత్ర శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్
వశిష్ఠ గోత్రోద్భవస్య విఠ శ్రీనివాస వర్మ నామధేయస్య ధరామదేహమదేస్య వైమానస్య అనుపమ నామధేయముచ్చాః జయంతి యాది నామధేయస్య చిరంజీవ సకల విద్యా విజ్ఞాన పూర్వక మనోవాంఛితాఫలసిద్ధ్యర్థం చైకునోల గోత్రోద్భవస్య ఓం చైకునోల గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య ధరామదేవస్య ఉమాదేవి నామధేయస్య.
అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ మనోవాంఛ మనోసంకల్ప ఆరోహంతు పుష్పిణీః. అలంకరణార్థం పుష్పాణి సమర్పయామి. అక్షతైః పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంత హర హర మహాదేవ. సంకర్మ కరిష్యమాణః ప్రాణ ప్రతిష్టాపనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఓం కద్రుద్రాయ ప్రజేతుసే మేఢుష్టమాయ దవ్యసే పూజే మజంతమగంశ్వరాయ నమః. హర హర ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వ మాం. శుద్ధాయ ధీమహి తన్నః శివః ప్రచోదయాత్.
వాళ్ళు తీయకుండా నిన్ను తీస్తున్నారు.
బాపట్ల జిల్లా చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యులు మద్దు బద్రీనారాయణ పెళ్లి రోజు సందర్భంగా Vittal Nagar S A R R M high school ప్రధానోపాధ్యాయులకు ఏడు వందల లీటర్ల వాటర్ ట్యాంకు ఏడు వేల రూపాయల నగదు, శ్రీకృష్ణ గోశాలకు ఏడు వేలు, రాధాకృష్ణ మందిరంలో ఐదు వేలు, ప్రభుత్వ వైద్యశాలలో పేదలకు అన్నదాన నిమిత్తం రెండు వేల ఐదు వందల రూపాయల నగదును పంపిణీ చేశారని అధ్యక్షులు పోలదాసు రామకృష్ణ తెలిపారు.
మన వాకింగ్ మిత్రుడు మద్దు బద్రీనారాయణ గారి పెళ్లి రోజు సందర్భంగా వారు పలు ధార్మిక సంస్థలు దాన ధర్మాలు చేశారు. సంస్థ అనేక సంస్థలకు కూడా వారికి మరిన్ని పుట్టినరోజులు పెళ్లి రోజు సారీ పెళ్లి రోజులు ఇలాగే మన అందరి మధ్యన ఆనందంగా ఆహ్లాదంగా జరుపుకోవాలని కోరుకుంటూ వాకర్స్ మిత్రులందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే ఇంకో మిత్రుడు బాంబే సురేష్, కొత్తమా సురేష్ వారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు మన వాకర్స్ మిత్రులందరి తరఫున తెలుపుతున్నాం.
ఫోటో దిగేవాళ్ళు అంటే దిగండి.
అది కూడా.
మురళి గారు మీ ఆశీస్సులు అందజేయండి.
ఆ, అట్టా ఉండండి. ఆ, ఇటు చూడు. ఆ, పెట్టాను.
అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మన వాకింగ్ మిత్రుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, నిస్వార్థ సేవకుడు మన మద్దు బద్రీనారాయణ గారి పెళ్లి రోజు సందర్భంగా వారికి, వారి సతీమణి శ్రీమతి రేఖారాణి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఆయన పెళ్లి రోజును పురస్కరించుకొని ఈరోజు మన వాకింగ్ మిత్రులందరికీ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశారు. అలానే శ్రీకృష్ణ గోశాల వారికి పదిహేను వందల రూపాయలు, S A R R M high school head master Tirumala Shetty Nageswararao గారికి వాటర్ ట్యాంక్ నిమిత్తం ఏడు వేల రూపాయల నగదు అందజేస్తున్నారు.
అలానే రాధాకృష్ణ మందిరంలో పేదలకు అన్నదానానికి ఈరోజు అక్కడ కూడా నగదు పంపిణీ చేస్తున్నారు. అలానే గవర్నమెంట్ హాస్పిటల్లో ఓరా మస్తాన్ రావు గారు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి అక్కడ కూడా అన్నదానం ఏర్పాటు చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారు రాబోయే రోజుల్లో మన మధ్య నవ్వుతూ అనేక పెళ్లి రోజులు జరుపుకోవాలని, వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగజేయాలని భగవంతుని మనస్ఫూర్తిగా మనం కోరుకుంటున్నాం. మరొక వాకింగ్ మిత్రుడు కొత్తమా సురేష్ గారు, బాంబే సురేష్ అంటారు ఆయన్ని.
బాంబే సురేష్.
ఆయన పుట్టినరోజు ఈ రోజు. వారైతే ఒంగోలు వెళ్ళి ఉన్నారు. వారు కూడా శ్రీకృష్ణ గోశాలకి వెయ్యి నూట పదహారులు ప్రకటించినందుకు వారికి కూడా వాకర్స్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
ఆ.
తెల్లపాలెం అగ్రహారంలోని శ్రీ గంగా గౌరీ సమేత బదరి కేదారేశ్వర శివాలయంలో దాతల సహకారంతో శివస్వాములకు అందిస్తున్న చద్ది కార్యక్రమం నలభై ఒకటో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఆలయ అర్చక స్వామి వాసుదేవ శాస్త్రి ఆధ్వర్యంలో ఏటా నాగిరెడ్డి దేవి, గొట్టిముక్కల వీరయ్య చౌదరి, మాధవి లత దంపతులు ప్రత్యేక పూజలు, భజనలు, అభిషేకాలు చేశారు. అనంతరం స్వాములు భక్తులకు చద్ది కార్యక్రమం నిర్వహించారు.
అమ్మ ఆకుల సుబ్బారావు గారు వంద రూపాయలు సమర్పించున్నారు. సుబ్బారావు రామాంజులు గారు వంద రూపాయలు సమర్పించున్నారు. చెప్పమ్మా. చిట్టు నాగరాజరెడ్డి గారు నూట ఇరవై రూపాయలు సమర్పించున్నారు. పంపిత ఏడుకొండల రెడ్డి గారు వంద రూపాయలు సమర్పించున్నారు. గోరింట్ల నాగసాయి గారు వంద రూపాయలు సమర్పించున్నారు. మీరందరినీ కూడా ఆ పరమేశ్వరుడు ఆయన ఆరోగ్య సుఖసంపదలు ఇచ్చి చల్లగా చూడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. భక్త మహాశయులారా, సమారాధన కార్యక్రమం బ్రహ్మాండంగా సాగుతుంది. తిరుమల శెట్టి సుబ్బారావు గారు రెండు వందల రూపాయలు సమర్పిస్తున్నారు. అలాగే గోపికృష్ణ గారు వంద రూపాయలు సమర్పిస్తున్నారు. రామ నాగేశ్వరరావు గారు ఎంతమంది నూట ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు. గణేష్ కుమార్ గారు యాభై రూపాయలు సమర్పిస్తున్నారు. చిలుకూరు లక్ష్మారెడ్డి గారు వంద రూపాయలు సమర్పిస్తున్నారు. కమిటీ నిర్మల గారు యాభై రూపాయలు.
అన్నిటిలో నెంబర్ వన్ గా విద్యార్థులు నిలవాలంటే క్రమశిక్షణ చాలా ముఖ్యమని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవంలో భాగంగా వేటపాలెం మండలం దేశాయిపేట ఎంజేపీ ఏపీబీసీ సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థులకు జిల్లా కలెక్టర్ మంగళవారం నులిపురుగుల నివారణ మాత్రలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన కలెక్టర్ కు పుష్పాలతో విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. సంవత్సరాంత పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు స్ఫూర్తి నింపుతూ ప్రసంగం చేశారు. ఈ కార్యక్రమంలో చీరాల ఆర్డీఓ టి చంద్రశేఖర్, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ రాష్ట్ర పరిశీలకులు డాక్టర్ నాగలక్ష్మి రాజ్ కిరణ్, మలేరియా నివారణ జిల్లా అధికారులు సోమ్లా నాయక్, డాక్టర్ జయకుమార్, పాఠశాల ప్రిన్సిపల్ నహీదా, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇది వేటపాలెం మండలం.
ఇష్టపడి చదువుతున్నారు సార్.
టాబ్లెట్ నవలాలి, పొట్టు చేయాలి, ఉప్పు నవలాలి ఉంటున్నారు.
అలాగే మీ స్కూల్లో పిల్లలు మగవాళ్ళందరూ ఎవరు కూడా నాకు చాలా సన్నగా వీక్గా ఉండడము లేదా అనారోగ్యంతో ఉండడం ఎవరు నాకు కనపడలేదు. So that is also I'm very happy. మీరందరూ కూడా మీరందరూ కూడా బాగా పౌష్టికాహారాన్ని తింటున్నారు. క్రమశిక్షణ పైన కూడా నేను చాలా సంతృప్తి కలిగాను. మీ స్పోర్ట్స్ టీచర్ ఎవరున్నారు వారికి, తర్వాత వార్డెన్ గారికి, ఇద్దరికి కూడా నేను ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాను. సో క్రమశిక్షణ అనేది చాలా చాలా ముఖ్యం. ఓకే, మీకు మనసులో లీడర్షిప్ క్వాలిటీస్ ఉంది, క్రమశిక్షణ ఉంది, చివరికి మీకు కావాల్సింది పట్టుదల. పట్టుదల అంటే మీరు సాధించి చూపించాలి. ఇప్పుడే డిఎంఎన్హెచ్ఓ గారు చెప్పారు, నంబర్ వన్ అవ్వాలి అని అనుకోవాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు కూడా నేను ఎవరికన్నా తక్కువ నేను అనుకోను. ఈ రోజు నేను డిసైడ్ చేసి నేను రన్నింగ్ రేస్ ఆడాలంటే నాకు ఒక నెల మీరు టైం ఇస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మీ మీ అంటే నేను నంబర్ వన్ రావడానికి ఏం కృషి చేయాలి, నేను ఖచ్చితంగా అవన్నీ చేసి నేను గెలవగలుగుతానని నమ్మకం నా పైన నాకు. చాలా రకాల స్కూల్స్ ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో స్కూల్స్ ఉంటాయి, పట్టణ ప్రాంతంలో స్కూల్స్ ఉంటాయి. మళ్ళా ఇందులో ప్రభుత్వ management, private management, Christian missionaries, minorities, ఇలా చాలా రకాల స్కూల్స్ ఉంటాయి. మన చేతిలో ఐదు ఫింగర్స్ ఎలా ఒకే రకంగా ఉండవు. ప్రతి స్కూల్ కూడా ఒకటి ఉంటే ఒకటి లేకుండా ఉంటుంది. కొన్ని స్కూల్స్ లో టీచర్స్ బాగుంటారు, అయితే పిల్లలు ఉండరు. కొన్ని స్కూల్స్ లో పిల్లలు ఉంటారు, టీచర్స్ సరిపడా ఉండరు. కొన్ని స్కూల్స్ అటవీ ప్రాంతంలో ఉంటాయి, కొన్ని పట్టణ ప్రాంతంలో ఉంటాయి, రవాణా సౌకర్యాలు బాగుంటాయి. ఇలా రకరకాల స్కూల్స్ కూడా ఉన్నా ప్రతి స్కూల్లో ఒక మంచి టాలెంట్, బాగా చదువుకొని దేశానికే మన రాష్ట్రానికే పేరు తీసుకుగలిగే ఒక కెపబిలిటీ అండ్ ఎన్విరాన్మెంట్ ప్రతి స్కూల్లో ఉంటుంది అని నేను నమ్ముతాను. అది ఉండాలంటే, అది మనం సాధించాలంటే మనకు కొన్నే అవసరం. ఒకటి మంచి నాయకత్వం. మీ టీచర్స్ అందరితో నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. నాకు మీ ప్రిన్సిపల్ ఇంపార్టెంట్, నాకు మీ వార్డెన్ ఇంపార్టెంట్. ఎక్కడ ప్రిన్సిపల్, ఎక్కడ వార్డెన్, మీరు ఆ నేతృత్వం, ఆ ఒక నాయకత్వం చూపిస్తున్నారు, మీ స్కూల్ బాగుంటుంది. అలాగే ఒక జిల్లాలో ఒక శాఖ అధిపతి, ఈరోజు డిఎంహెచ్ఓ గారు మొన్న రిపబ్లిక్ డే రోజు ఆమె best women district officer award నా చేతుల మీద.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.